Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా నర్సరావుపేట మండలం నర్సరావుపేట గ్రామంలో రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు మూడు బహుమతులు కైవసం చేసుకుంటున్నటువంటి జత అండి.
T Husenapuram, T Husenapuram M Ramasubbareddy.
మరి రేపు జరగబోయే seniors విభాగంలో నర్సరావుపేట గ్రామంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి ఫ్రెండ్స్. మరి రేపు సీనియర్స్ విభాగంలో ఎన్ని జతలు అవుతాయో గెస్ చేసుకోండి మీరందరూ, గెస్ చేయండి మీరందరూ ప్రతి ఒక్కరు. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫాలో చేయండి ప్రతి ఒక్కరు.